హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా అందరు హెల్దీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో వచ్చాను. ఆంటీ వంకాయ కూర చాలా సింపుల్గా టేస్టీగా ఉండాలి అని మెసేజ్ చేస్తున్నారు. ఆ రెసిపీ నేను ఈరోజు చూపించబోతున్నా. ఈ వంకాయలు అయితే మన మిద్దె తోటలో వచ్చిన వంకాయలండి. ఆల్మోస్ట్ కొంచెం హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉంటాయి. ఫ్రెష్గా తోటలో తెంపుకొచ్చి కట్ చేసి పెట్టాను. గుండ్రటి వంకాయలండి. మీరు ఏ వంకాయ అయినా తీసుకోండి, పర్లేదు. ఇలా ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి వేసి ఉంచాను, నీళ్ళల్లో వేసి ఉంచాను. మిగతా ప్రాసెస్ చూద్దాం మనం. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చివర్లో మనం కొంచెము ఒక పొడి వేసుకున్నామంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది వంకాయకి. మళ్ళీ నేను చెప్పినట్టుగానే చేసి చూడండి, అప్పుడే అనుకున్న టేస్ట్ వస్తుందండి. నేనైతే కాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నా, చక్కగా శుభ్రంగా సీజనింగ్ చేసి పెట్టానండి. ఒకసారి మంచి ఐరన్ బ్రష్తో శుభ్రంగా తోమిన తర్వాత నూనె రాసి వేడి చేసి పక్కన పెట్టినాను. ఇది కడిగిన ప్రతిసారి లోపల నూనె పెట్టుకోవాలండి. శుభ్రంగా తుడిచి నూనె పెట్టి పెట్టేసుకోండి. తడి లేకుండా చూసుకోవాలండి. మనం తడి లేకుండా డ్రై చేసినా కూడా నూనె పెట్టకుంటే చిలుము వస్తుందండి. కాబట్టి నూనె పెట్టి పక్కన పెట్టారనుకోండి, ఎంత కాలమైనా చక్కగా చిలుమెక్కకుండా ఎప్పుడంటే అప్పుడు వాడుకునేలాగా ఉంటాయి, ఇనుపై. తర్వాత ఇంకొక టిప్ అండి, ఇందులో పులుపు ఏది వేసినా, నిమ్మరసం వేసినా, తర్వాత టమాటాలు వేసినా, చింతపండు వాడినా ఈ కడాయిలు మాత్రం వాడకండి. ఐరన్ కడాయిలు చిలుము ఎక్కువగా వచ్చేస్తుంది అందులోకి, కొన్నిసార్లు వామిటింగ్స్ అట్లా అవుతాయి. కాబట్టి పులుపు ఉన్నాయి మాత్రం వీటిలలో వండొద్దు. పులుపు లేకుండా నార్మల్గా మనం ముద్ద కూరలు కానీ ఫ్రైలు చేస్తాం కదండి, అలాంటివన్నీ ఇందులో వాడొచ్చు. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం తక్కువ వేసానండి. ఆయిల్ వేడైందండి. కొన్ని ఆవాలు వేస్తున్నా, ఆవాలు ఎక్కువ వేయకండి. కొన్ని వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం పచ్చిశనగపప్పు వేస్తున్నా. ఇంకొక చిన్న టిప్ అండి, ఆయిల్ బాగా మాడి పొగలు వెళ్ళే వరకు ఎప్పుడు కూడా వేడి చేసుకోవద్దు. అప్పుడు క్యాన్సర్ వచ్చే కారకాలు ఎక్కువగా అటువంటి టైంలో విడుదల అవుతాయని నాకు తెలుసు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను చెప్పలేను, కానీ నాకు తెలిసిన టిప్ మీకు చెప్తున్నాను. కాబట్టి ఆయిల్ మరీ మొత్తం మాడిపోయేలాగా పొగలు వెళ్ళే విధంగా చేయొద్దు. ఆయిల్ కానీ నెయ్యి కానీ మాడగొట్టొద్దండి. ముఖ్యంగా ఆవాలు జీలకర్ర చిట్పట్లాడుతూ ఉన్నాయి. తర్వాత శనగపప్పు కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేస్తున్నా. ఒక్కటే ఉల్లిగడ్డ సన్న ముక్కలు తరిగానండి.
పచ్చిమిరపకాయలు కారానికి సరిపోను వేసేసుకోవాలి. అంటే మనం తినే కారం ఎంతనో ఆ కారానికి సరిపోను వేసుకోవాలి. నేనైతే ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు తరిగానండి. కొంచెం పైన చిత్తుతుంది, మూత పెట్టేద్దాం. తాలింపు వేసేటప్పుడు మూత పెట్టుకుంటే కొంచెం వంట చేసే వాళ్ళకు ప్రమాదాలు తక్కువ అండి. లేకపోతే ఈ మిరప విత్తనాలన్నీ ముఖం పైన చేతుల పైన పడతాయి. ఇప్పుడు కొంచెము బేబీ మెంతి వేస్తున్నాను. చిన్న మెంతాకు టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఇది మగ్గే వరకు కూడా మూత పెట్టేద్దాం. ఎందుకు ఇంతగానం చిత్తుతుంది అంటే ఐరన్ వేడి ఎక్కువ ఉంటుందండి. మనం ఒకసారి వేడైనాక ఇగో స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టాను, హైలో పెడితే ఇంకా వేడి ఎక్కువ అవుతుంది. ఈ పాత్రలకు ఉన్న సౌకర్యమే అదండి, వేడి ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం స్టవ్ తగ్గించి మనం చేసుకోవాలి. మూత తీస్తున్నాను. కొంచెం పసుపు వేద్దాం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, కొంచెం అండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఈ ఐరన్ వాటిలలో కానీ మట్టి వాటిలలో కానీ చేసినప్పుడు కర్రీస్కి అదనపు రుచి యాడ్ అవుతుందండి, చాలా బాగుంటాయి టేస్ట్. వంకాయలు వేసేస్తున్నా అండి. మూత పెట్టేద్దాం. ఇంకాస్త స్టవ్ తగ్గిస్తున్నాను, చూద్దామండి. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకుందాం. కూరకు సరిపోని వేసుకుందామండి. మనము వంకాయలు ఉప్పు నీళ్ళల్లో కట్ చేస్తాం కాబట్టి ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇంకాస్త పడుతుంది, చూసి వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మూత పెట్టేస్తున్నాను.
చూడండి, ఇలా ఉప్పు వేసిన తర్వాత చక్కగా వంకాయలు మగ్గే వరకు చూడాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెము నువ్వుల పొడి వేయాలండి. ఇంట్లో ఎప్పుడు కానీ పల్లీలు వేంపి పొడి చేసి పెట్టుకోండి, నువ్వులు వేంపి పొడి చేసి పెట్టుకోండి, అదేవిధంగా పుట్నాలు కూడా పొడి చేసి పెట్టుకోండి. మనం ఇలా కర్రీస్ చేసినప్పుడు దేంట్లో ఏది వేస్తే బాగుంటది అని కొంచెం పొడులు వేసుకొని చేస్తే ఇంకా టేస్ట్ అద్భుతంగా ఉంటదండి. ముఖ్యంగా మనకు వయసు అవుతూ ఉంటే కాల్షియం తగ్గుతూ ఉంటది. ఇది మంచి కాల్షియం నువ్వులలో ఎక్కువ కాల్షియం ఉంటదండి. కాబట్టి కంపల్సరీ మనం రోజు తినడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మనం నువ్వుల పొడి ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఇలా గోరుచిక్కుడుకాయలు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, చిక్కుడుకాయలు వేసుకోవచ్చు, ఇలా దేంట్లో అయినా వేసి చేసుకోవచ్చు అండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అండి. చూడండి కర్రీ ఎంత గ్రీన్గా ఎంత బాగుందో. ఇప్పుడు మాత్రం మూత పెట్టొద్దండి కర్రీకి. పొడులు ఏ వేసుకున్నా కూడా మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటది. ఇంకా ఎక్కువ రోజులు ఈ పొడులు నిల్వ ఉండాలంటే కొంచెము ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఆ పొడిని ఒక చిన్న డబ్బాలలో కంటైనర్స్లో వేసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు రుచి మారకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నేనైతే కొబ్బరి పొడి, తర్వాత పల్లీల పొడి, నువ్వుల పొడి దాదాపు అందుబాటులో ఉంచుకుంటాను. putnala podi కూడా ఇంట్లో రెడీగా ఉంటుందండి. putnala podi ఎలా చేస్తాను అంటే, putnala podi ఇలా బాటిల్లో వేసి పెట్టుకుంటా అండి. ఎండుమిర్చి, తర్వాత కొంచెము జీలకర్ర, ధనియాలు ఇవి వేసి ఇట్లా పొడి చేసి పెట్టుకుంటా. ఇది మంచిగా ఇడ్లీలో వాడొచ్చు, అన్నంలో వేసుకొని తినొచ్చు, వేడి వేడి అన్నంలో, ఇలా కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను కర్రీస్లో వాడతాను, తినడానికి వాడతాను. ఇడ్లీకి, దోశలోకి, వేడి అన్నంలోకి సూపర్. నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. లేదా నువ్వుల నూనెతో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. మనం మాట్లాడుతూ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెము దీంట్లో కొత్తిమీర వేసేద్దాం.
కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదండి కర్రీకి. కొంచెం కొత్తిమీర మగ్గిందంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. ఎక్కువసేపు ఉడికితే మాత్రం కొత్తిమీరది ఫ్లేవర్ తగ్గుతుందండి. చూసారా ఎంత ఫాస్ట్గా ఈ కర్రీ అయిందో. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నాను. ఈ కర్రీని చపాతీలో తినొచ్చు, దోశల్లో తినొచ్చు అండి. దోశ తిన్నప్పుడు వట్టి చట్నీ కాకుండా ఇలాంటి కర్రీస్ ఏవైనా చేసుకుని కొబ్బరి నూనె పొడి ఇలా పొడులు వేసుకొని చేసుకున్నటువంటి కూరలు దోశల్లో తింటే ఇంకా హెల్దీ అండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి. ఓకే అండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.